Preview, preview.
నమస్కారం, sudhakar tv వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. రంగారెడ్డి జిల్లా కేశంపేటలో అతివేగం వల్ల కారు చెరువులోకి వెళ్ళింది. చీరాలలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో గోదాదేవికి ధనుర్మాస సార. డెబ్బై వేల సబ్సిడీలో మూడు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఉత్పత్తి చేసుకునే అవకాశం. మైలవరం కోడి పందాల బరి నుండి వస్తూ యాక్సిడెంట్తో తీవ్ర గాయాల పాలైన వ్యక్తి. చీరాల గొల్లపాలెంలో అన్న మరణం వార్తతో తమ్ముడి మరణం. రంగారెడ్డి జిల్లా కేశంపేటలో ఆదివారం జరిగిన ఘోర ప్రమాదంలో ఒక కారు చెరువులోకి దూసుకెళ్లింది. షాద్ నగర్ కు చెందిన మల్లేశ్వరరావు అనే వ్యక్తి తన పౌల్ట్రీ ఫారం నుండి తిరిగి వస్తుండగా అతివేగంతో కారు అదుపు తప్పి స్తంభానికి ఢీకొట్టి చెరువులోకి దూసుకెళ్లింది. స్థానికులు వెంటనే స్పందించి మల్లేశ్వరరావును సురక్షితంగా బయటకు తీశారు. చెరువులో ఎక్కువ నీరు లేకపోవడంతో మల్లేశ్వరరావు ప్రాణాలతో బయటపడ్డారు.
మనిషికి ఏం కాలేదు, కారు పోయి చిల్లర పడ్డది, స్తంభం ఇరిగిపోయింది. Vemularao Malleswararao poultry farm Ippalapalli కట్ట మీదకించి కారు పోయింది. ఇట్లా చక్కగా పోయి స్తంభానికి గుద్దేసింది, మొత్తం చిల్లర పోయి పడ్డది కారు. ఇప్పుడే జస్ట్ వన్ మినిట్ ముందు ఇగో లైన్ లైన్ స్తంభం మొత్తం ఇరిగిపోయింది.
ఇంకా నయం మంచికి.
అట్లా బంద్ చేసిండు కరెంటు. ఒక్కడే
ఒక్కడే ఒక్కడే ఉన్నాడంట.
మనిషికి ఏం కాలేదు, కారు పోయి చిల్లర పడ్డది, స్తంభం ఇరిగిపోయింది. Vemularao Malleswararao poultry farm.
బాపట్ల జిల్లా చీరాలలో ఆర్టీసీ బస్ ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో మహిళా భక్తులు గోదాదేవికి ధనుర్మాస సారె సమర్పించారు. నెల రోజుల పాటు ధనుర్మాసం సందర్భంగా ఆలయంలో మహిళలచే తిరుప్పావై పఠనం నిర్వహించారు. చివరి రోజు పూజలు, పండ్లు, స్వీట్లు, ఇతర ఫలహారాలతో కలిపి ముప్పై రెండు రకాల వస్తువులతో గోదాదేవికి మహిళలు సారె సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు, అర్చకులు, ఆలయ కమిటీ ప్రతినిధులు పాల్గొన్నారు.
హరినామములే అని దేవతలు హరిలోని వేరే బ్రహ్మాండంబులు హరి అవతారం.
కొంచెం ఈ దండ కిందకి జరపాలి.
ఓకే.
ఓం నమో వెంకటేశాయ. మన చీరాల ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ ప్రాంగణంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు ధనుర్మాసం పురస్కరించుకొని ఈ నెల రోజులు కూడా తిరుప్పావై పఠనం చేశారండి మన మహిళా భక్తులందరూ కూడా. ఆ తిరుప్పావై పఠనము ఈ రోజు భోగి పండుగతోటి పరిసమాప్తి చెందటం వల్ల మన మహిళా భక్తులందరూ కూడా మన గోదాదేవికి సారె మహోత్సవాన్ని అత్యంత వైభవోపేతంగా ముప్పై రెండు రకాల వస్తువులతోటి అమ్మవారికి సారి తీసుకొచ్చి అత్యంత వైభవోపేతంగా ఈ ఉత్సవాన్ని నిర్వహించారండి. ఓం నమో వెంకటేశాయ.
ప్రధానమంత్రి మోడీ సూర్యఘర్ యోజన పథకాన్ని ప్రకటించారు. ఈ పథకం కింద ప్రతి ఇంటికి నెలకు మూడు వందల యూనిట్ల విద్యుత్ ఉత్పత్తి చేసుకునేందుకు సౌర యూనిట్ సబ్సిడీపై అందిస్తారు. ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఈ పథకంలో డెబ్బై వేల సబ్సిడీ ఇస్తామని తెలిపారు. ప్రజల విద్యుత్ బిల్లులను తగ్గించడమే కాకుండా పర్యావరణ పరిరక్షణకు తోడ్పడుతుందని తెలిపారు.
మూడు వందల యూనిట్లు నెలకు కరెంట్ ఉత్పత్తి చేసుకునే ఏర్పాటు మీకు కూడా ఇస్తాం. డెబ్బై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ ఇస్తాం. డెబ్బై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ వస్తే మీకు అది ఇంకొక డెబ్బై వేలు ఎనభై వేలు అదనంగా ఖర్చు అవుతుంది. మీరు అది పెట్టేసుకోగలిగితే ఇన్స్టాల్మెంట్ బ్యాంకులో డబ్బులు ఇప్పించేస్తాం. మీరు ఆ డబ్బులు తీసుకుంటే మీరు ఇప్పుడు కట్టే కరెంట్లో తక్కువ, దాంట్లో సెవెంటీ సిక్స్టీ పర్సెంట్ ఇచ్చేస్తే ఫిఫ్టీ పర్సెంటే ఉండొచ్చు. ఆ ఇన్స్టాల్మెంట్ వర్కౌట్ చేయమంటున్నాను. అప్పుడు ఏమవుతుందంటే మీకు ఒక నాలుగైదు సంవత్సరాల్లో మీ అప్పు తీరిపోయి తర్వాత కరెంటు ఉచితంగా మీరు చేసుకోవడమే కాకుండా ఇంకా ఎక్కువ ఉత్పత్తి చేస్తే తిరిగి డిపార్ట్మెంట్కి ఇస్తే మీకు అదనపు ఆదాయం వస్తుంది. ఇది ఒక మార్గం. రెండో మార్గం, రెండు వందల యూనిట్ల వరకు మీరు కరెంట్ ఉత్పత్తి చేసుకుంటామంటే ఓసీలకు కూడా ఇచ్చేసి నేనే డబ్బులు ఖర్చు పెట్టి అవి కూడా ఇచ్చిన తర్వాత యాభై ఐదు వేల రూపాయలు అదనంగా అవుతుంది. మీకు దగ్గర దగ్గర ఒక అరవై వేల రూపాయలు సబ్సిడీ వస్తుంది, యాభై ఐదు వేల రూపాయలు అదనంగా అవుతుంది. మేమే ఖర్చు పెడతాం. మీకు మిగిలిన కరెంటు మాకు ఇస్తారు. ఆ కరెంటు నెల నెల వారీగా లెక్కేసుకొని మీకు చెప్తాం ముందుగా ఇంత వచ్చిందని. దానిపైన మూడేళ్ళు నాలుగేళ్లలో మీ అప్పు తీరిపోతుంది. ప్రస్తుతం ఉచితంగా కరెంట్ వస్తుంది. మూడు నాలుగేళ్ల తర్వాత మీకు అదనపు ఆదాయం వస్తుంది. మళ్ళీ దాని మీద మీ డబ్బులు ఒక్క పైసా లేకుండా మీకు అదనపు ఆదాయం వచ్చే విధంగా చేస్తాం. ఇది చేసుకుంటే మీకు కరెంట్ ఛార్జీలు కట్టే పరిస్థితి లేదు. ఇండ్లకు కానీ పంప్ సెట్లకు కానీ కడాన మీ ఇంట్లోనే మోటార్ బైకులు ఉంటే మోటార్ బైకులు పెట్టుకోండి, సైకిళ్ళు పెట్టుకోండి, ఆటోలు పెట్టుకోండి, కార్లు పెట్టుకోండి. మీ ఇంటి దగ్గరనే ఛార్జ్ చేసుకునే పరిస్థితి వస్తే పెట్రోల్ డీజిల్ ఖర్చు లేకుండా ఎక్కడికి పోవాలన్నా తిరుపతి పోయి చూసుకొని మళ్ళీ హ్యాపీగా ఇంటికి వచ్చేయచ్చు. ఆ ఏర్పాటు కూడా చేస్తాం.
మైలవరం కోడి పందాల బరి నుండి వస్తూ జరిగిన యాక్సిడెంట్లో తీవ్ర గాయాల పాలైన వ్యక్తి పరిస్థితి విషమంగా ఉంది. సాంప్రదాయ ముసుగులో జరుగుతున్న ఈ విచ్చలవిడితనం దేనికి సంకేతం? పండగ ముసుగులో కళ్ళు మూసుకున్న అధికారులు కనీస పరిమితులు విధించకపోవడం వల్ల అర్ధరాత్రి, అపరాత్రి బరుల నిర్వహణ దోపిడీకి దారితీస్తోంది. బరుల వద్ద ఏరులై పారుతున్న మద్యం, వ్యసనం మత్తులో చిత్తవుతున్న ప్రజానీకం, మత్తులో రోడ్డెక్కి ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్న వ్యక్తులు, బెంబేలెత్తుతున్న కుటుంబాలు.
ఆడు స్వామి ఆడు మనుషులు ఆడేలే లే లే. ఆడాడుండు ఆడాడా ఆడుండు ఆడికి రాలేడు వెళ్ళు.
బాపట్ల జిల్లా చీరాలలో గొల్లపాలెంలో జరిగిన విషాద సంఘటన గురించి తెలుసుకుందాం. చీరాల గొల్లపాలెంలో పండగ పూట ఒక కుటుంబంలో విషాదం చోటు చేసుకుంది. వడ్రంగి పని చేస్తున్న గంగాధర్ అనే వ్యక్తి ఛాతీలో నొప్పితో ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు. హుటాహుటిన ప్రభుత్వ ఆసుపత్రికి తరలి తరలించిన వైద్యులు గంగాధర్ మృతి చెందినట్లు తెలిపారు. అన్న మరణం వార్త వినగానే గంగాధర్ తమ్ముడు గోపి గుండెపోటుతో అక్కడికక్కడే మృతి చెందాడు. ఈ సంఘటనతో ఆ కుటుంబంలో విషాదం నెలకొంది.